హాయ్ అండి. ఈరోజు మనం ఆర్సిఎం గోధుమ పిండి గురించి మాట్లాడుకుందామా. ఇది ఆర్సిఎం గోధుమ పిండి అండి. ఈ గోధుమ పిండి డైట్ చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుద్ది. డైట్ చేసేవాళ్ళు ఈ చపాతీలు 2 చపాతీలు 3 చపాతీలు తినగానే ఇంకెక్కువ తినాలన్నా కానీ తినలేము. చాలా చాలా హెల్దీ. షుగర్ వాళ్ళకి, బీపీ వాళ్ళకి, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి, ప్రతి వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. మంచి ప్యూర్ గోధుమలతో తయారైనది మన గోధుమ పిండి. కాబట్టి మన ఆర్సిఎం గోధుమ పిండి డైట్ చేసేవాళ్ళు, కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు, షుగర్ బీపీలు ఉన్నవాళ్ళు, ఎవరైనా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ మన గోధుమ పిండి, మన ఆర్సిఎం గోధుమ పిండి వాడచ్చు. ఒక్కసారి మన ఆర్సిఎం గోధుమ పిండి వాడి చూడండి, మీరే చెప్తారు. చాలా మెత్తగా, చాలా సాఫ్ట్గా, చాలా మెత్తగా, చాలా స్మూత్గా ఉంటాయి. పూరీలు చేసుకున్నా కానీ బజార్లో గోధుమ పిండి పిండి కలిపి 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 ఎంతసేపు కలిపినా పూరీలు పొంగుతాయని గ్యారంటీ ఉండవు. కానీ మన గోధుమ పిండి మాత్రం ఎలా కలిపినా కానీ పూరీలు బాగా పొంగుతాయి. చాలా మెత్తగా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. చపాతీ చేసుకున్నా కానీ గట్టిగా అయితే అస్సలు రావు. ఎలా కలుపుకున్నాను, నూనె వేసి కలిపినా నూనె వేయకుండా కలిపినా చాలా మెత్తగా, చాలా స్మూత్గా, చాలా బాగుంటాయి. తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా చాలా హెల్దీ, చాలా బాగుంటుంది. ఒక్కసారి మన ఆర్సిఎం గోధుమ పిండి వాడి చూడండి, మీరే చెప్తారు చాలా చాలా బాగుంది ఆర్సిఎం గోధుమ పిండి ఎక్సలెంట్ అని మీరే చెప్తారు. 100% హెల్దీ, గ్యారంటీగా చెప్తున్నాను. 100% చాలా హెల్దీ. కాబట్టి మన ఆర్సిఎం గోధుమ పిండి ఒక్కసారి వాడి చూడండి, అందరూ తినగలిగింది. చాలా హెల్దీ, చాలా ఆరోగ్యానికి మంచిది. మనది చాలా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఆర్సిఎం గోధుమ పిండి వాడి చూడండి.